మరియమ్మ తల్లి గారు ప్రార్థన చేస్తారు. ఒకసారి మనం అందరం కూడా చూద్దాం.
ఓ నా సర్వేశ్వర యెహోవా, ఈ దీనురాలిపైన నీ కృప నీ దయ ఉంచుమయ్యా.
దయాపాత్రురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు.
ఈ శుభవచనం ఏమిటో?
మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృపపొందితివి. ఇదిగో నీవు గర్భం ధరించి ఒక కుమారుని కనెను. ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలా జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనెను. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
ఇదిగో ప్రభు దాసురాలకు మీ మాట చొప్పునట్లు నాకు కలుగును గాక. ఆమేన్.
ఆ విధంగా మరి తల్లి గారు.
ఈరోజు 20 కిటికీలు 30 తలుపులు చేశాను. బాగా అలసిపోయాను. కాసేపు విశ్రాంతి తీసుకుంటాను.
దావీదు కుమారుడైన యోసేపు, ఓ యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము.
ఇదెట్టి వార్త?
మరియా గర్భం ధరించినది, పరిశుద్ధాత్మను కలిగినది. ఆమె ఒక కుమారుని కనెను. తను వారి ప్రజలు వారి పాపం నుండి ఆయనే రక్షించును.
ఏమి, ప్రజలు వారి పాపము నుంచి రక్షించునా?
అవును, రక్షించును. కనుక పుట్టబో శిశువుకి యేసు అని పేరు పెట్టెదవు. యేసు అనగా రక్షకుడని అర్థము.
ఏమి, ఇది కలయా నిజమా? దేవదూత కనబడి చెప్పినది. దూత చెప్పిన ప్రకారం మరియను నా భార్యగా చేర్చుకుందును.
సమస్త వారికి తెలియజేయమనిగా తమ సకల ప్రజలన్నీ తమ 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 పట్టణానికి వెళ్ళి తమ పేర్లు నమోదు చేసుకోవలెను. ఓ.
రాజుగారి ఆజ్ఞ హో.
నేను దావీదు వంశములో గోత్రములో పుట్టినవాడను కనుక ప్రదానము చేయబడిన నా భార్య అయిన మరియను తీసుకొని యూదయలోని బెత్లెహేము అనబడిన నా స్వగ్రామము దావీదు వరకు వెళ్ళి అక్కడ ప్రజా సంఖ్యలో మా పేర్లను నమోదు చేసుకుంటాం. నా భార్య గర్భవతి కనుక అంత దూరం ప్రయాణించలేదు. ఆమె కోసం ఒక గాడి సిద్ధం చేస్తాను.
ఆ విధంగా
ఏమి అక్క, ఇది విన్నావా?
ఏమిటి చెల్లి?
మరియా వివాహం కాకుండా గర్భం ధరించిందంట. అవ్వ పాడుగాను.
అవునే చెల్లి, వింటే చాలా విడ్డూరంగా ఉంది. అవ్వ పాడుగాను.
అవునా అక్క, అయినా మనకెందుకులే, నీళ్లు పట్టుకొని పోదాంపా.
అవునే చెల్లి, లోకులు కాకలై కావు కామంటూ కూస్తున్నారు. మనకెందుకే చెల్లి, నీళ్లు పట్టుకొని పోదాం పదా.
నొప్పులతో బాధపడుతుంది, కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
మాకు స్థలం లేదు, మాకు స్థలం లేదు, వెళ్ళిపోండి. మా స్థలం లేదు, వెళ్ళిపోండి.
అమ్మా, నా భార్య గర్భవతి, నిండు చూలాలు, నొప్పులతో బాధపడుతుంది, కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
మాకే స్థలం లేదు, ఇబ్బందిగా ఉంది. అదిగో అక్కడ పశువుల పాకుంది, వెళ్ళండి.
అదే చాలమ్మా, శుభ్రం చేసుకొని ఉంటాం.
అరే తమ్ముడు, గొర్రెల మాత్రం వెళ్ళి చూడండి రా.
అలాగే అన్నా. అలాగే అన్నా. అలాగే అన్నా. అలాగే అన్నా.
అరే ఈ గొర్రెలేంటి అటు పోతున్నాయి? హలో హలో,
అన్నా బాగానే వస్తున్నాయి అన్నా.
అరే తమ్ముళ్ళు, పొద్దెక్కుతుంది కానీ వెళ్ళి గొర్రెలను ఉన్నాయి అక్కండి, దొడ్లో తోలిపోదాం.
అలాగే అన్నా. అలాగే అన్నా. అలాగే అన్నా. అలాగే అన్నా.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 99. అన్నా నేను లెక్క పెట్టాను అన్న, 99 ఉన్నాయి అన్నా.
99 రావడం ఏంట్రా? మనం 100 గొర్రెలు తోలుకొచ్చాం. వెళ్ళి సరిగ్గా లెక్కెట్టండి.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 99. అన్న 99 ఉన్నాయి అన్న.
99 రావడం ఏంట్రా? మనం 100 గొర్రెలు తోలుకొచ్చాం. అరే నువ్వు వెళ్ళక్కడ్రా.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 99. అదిగో ముసలి గొర్రె గురు గురుమంట నాకే చూస్తుంది. 99. అన్నా నేను లెక్క పెట్టాను అన్న, 99 ఉన్నాయి అన్న.
99 రావడం ఏంట్రా? మనం 100 గొర్రెలు తోలుకొచ్చాం. అరే నువ్వు వెళ్ళక్కడ్రా.
అలాగే అన్న. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 99. అన్న నేను లెక్క పెట్టాను, 99 అన్న.
99 రావడం ఏంట్రా? 100 గొర్రెలు తోలుకొచ్చి. అరే చిన్నాడా నువ్వు వెళ్ళక్కడ్రా.
సరే. 10, 30, 40, 50, 60, 70, 79, 79 అన్న. 99 అన్న.
ఏ 99 రావడం ఏంట్రా? మనం 100 గొర్రెలు తోలుకొచ్చాం. ఎక్కడో తప్పుపోయింది, వెళ్ళి చూడండి.
అలాగే అన్నా.
అలాగే అన్నా.
రే నడవండ్రా.
అలాగే అన్నా. అలాగే అన్నా.
అరే పట్టుకోరు పట్టుకోరు పట్టుకోరా అన్న. ఇదిగోన్నా నాకు అటు పడి తెచ్చావన్నా, ములకంపలే ఇరుకుందన్నా.
ఎత్తుకెళ్ళి ఆ గొర్రె మందలో కలిపేయండి.
అలాగే అన్నా.
అలాగే అన్నా.
అన్నా కలిపేసావన్నా.
అలాగే అన్నా. అలాగే అన్నా.
అన్నా కలిపేసావన్నా. అన్నా తలాతుందన్నా, తలవంట వేసుకుందాం అన్నా.
అన్నా వణుకొచ్చేస్తుందన్నా, బాగా చలిపడుతుందన్నా, చలిమంట వేసుకున్నాం అన్నా.
బాగా చలిమంట వేసుకుంటా అన్నా, బాగా చలిమంటుందన్నా, చలిమంట వేసుకుందామన్నా అన్నా. అన్న చలి వస్తుందన్నా, బాగా వణుకొస్తుందన్నా, చలిమంట వేసుకుందాం అన్నా. అన్నా చలి వేస్తుందన్నా, చలిమంట వేసుకుందాం అన్నా.
సర్లే రండి, సల్మంట వేసుకుందాం.
సరే అన్నా.
ఇప్పుడు గొల్లలు చలి కాస్తుండగా దూతల సమూహాన్ని మనం చూస్తా ఉన్నాం. సమూహాన్ని మనం చూస్తా ఉన్నాం. దయచేసి అందరినీ
భయపడుడి గొల్లలారా, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తనము మీకు తెలియచేయుదును.
నేడు మీ కొరకు దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఇదిగో మీ కానవాలు, ఒక శిశువు పొదిగుడ్డలతో చుట్టబడి తొట్టెల పండుకొని ఉండుట మీరు చూచెదరు. సర్వోన్నతమైన స్థలమందు దేవునికి మహిమ కలుగునుగాక, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక.
అరే తమ్ముడు, ఏదో అంటుంది వెళ్ళి చూసిరారా.
అలాగే అన్నా. అన్నా అన్నా పెద్ద దెయ్యాలని అన్నా, భయంకరంగా పెద్ద పెద్ద రెక్కలు ఎత్తుకొని అన్నయ్య అన్న భయం వస్తుందన్నా.
అరే తమ్ముడు, నువ్వేం చూసిరారా?
అన్నా అన్న నిజంగా దెయ్యాలని అన్న, పెద్ద పెద్ద రెక్కలు వేసుకుని భయం వేస్తుందన్నా.
అరే తమ్ముడు, నువ్వేం చూసిరారా?
పెద్ద పెద్ద దయ్యాలని అన్న, పెద్ద రెక్కలు వేసుకున్నాను అన్న, పడిపోతుందన్నా అన్న.
ఇదే నువ్వు కూడా భయపడుతున్నావారా? అరే నువ్వేం చూసిరారా?
సరే
బుడ్డ లేచేటప్పుడు ఇంత పడింది. అరే తమ్ముడు, నువ్వేం చూసిరారా?
అమ్మా అన్న, పెద్ద పెద్ద దెయ్యాలని రెక్కలు పెద్ద పెద్ద రెక్కలు వేసుకుని అన్న, నాకు భయం వేస్తుందన్న.
రే చిన్న తమ్ముడు, నువ్వేం చూసిరారా?
సరే అన్నా.
అరే
ధైర్యం అవుతుంది.
అన్న పెద్ద పెద్ద రెక్కలు వేసుకుని అన్న, భయం వేస్తుందన్న.
అరే మీరు భయపడుతున్నారు కానీ మీరు ఉండండి, నేను వెళ్ళి చూసి వస్తా. అరే తమ్ముడు, ఆ దెయ్యం కాదు భూతం కాదురా, దేవుడు పంపించిన దూతంట. మన కొరకు రక్షకుడు పుట్టాడంట.
ఏంటి రక్షకుడా?
ఏంటి రక్షకుడా?
రే రక్షకుడు కాదురా, రక్షకుడు. ఆ బెత్లెహేం వరకు వెళ్ళొద్దాం పదండి.
ఆ దూతలు దిగండి.
అలాగే అన్నా.
హై హై రండిరో రండన్న రక్షకుడు పుట్టినాడు, రండిరో రండన్నా, రండిరో రండన్న రక్షకుడు పుట్టినాడు, రండిరో రండన్నా. హై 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 తమ్ముడు, రండిరో రండన్న రక్షకుడు పుట్టిన, రండిరో రండన్నా. బెత్లెహేము పురములోనా, బెత్లెహేము పురములోన మన కోసం రక్షకుడు పుట్టినాడు. రండిరో రండన్న రక్షకుడు పుట్టిన, రండిరో రండన్నా.
అరే తమ్ముడు, ఆ గొర్రె తీసుకురండి, దేవుడు కానుకిద్దాం.
అలాగే అన్నా.
ఆ విధంగా గొల్లలందు కూడా మరి దేవుని దూత.
ఒరే తింగరవాళ్ళు, ఒరే పడుకోండి పడుకోండి.
సహోదరులారా, అలసిపోయాం. ఆ నక్షత్రం మనల్ని చక్కగా నడిపించింది.
సహోదరులారా, తూర్పు దేశం చేరితిమి. ఆ నక్షత్రం మనల్ని చక్కగా నడిపించింది.
ఆ మహారాజు ఈ హేరోదు రాజు ఇంట్లో పుట్టియున్నాడేమో, వెళ్దాం పదండి.
వెళ్దాం పదండి.
ఇప్పుడు తూర్పు దేశం నక్షత్రము చూసుకుని హేరోదు రాజును దర్శించడం అనేది మన.
రాజుగారు వస్తున్నాడు బగడు. రాజుగారు వస్తున్నారు బాహుబలి.
ఎవరక్కడ?
చిత్తం మహారాజా.
మన రాజ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి మంత్రి?
బాగానే ఉన్నాయి మహారాజా.
మన పరిపాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు మంత్రి?
మీ పరిపాలన చాలా బాగుంది మహారాజా. ఎక్కడ చూసినా మీ పేరే వినబడుతుంది మహారాజా.
శభాష్ మంత్రి, అందుకో నా కానుక.
ధన్యవాదాలు మహారాజా.
క్షమించండి మహారాజా.
సేవక, మీ రాక ఒక కారణం ఏమిటి?
తూర్పు దేశం నుండి జ్ఞానులు మిమ్మల్ని దర్శించడానికి వచ్చితిరి మహారాజా. ప్రవేశపెట్టమంటారా?
ప్రవేశపెట్టుడి.
ప్రవేశపెట్టితిరి మహారాజా.
జ్ఞానులు నక్షత్రం చూసుకుంటూ హేరోదు రాజు దగ్గరికి వారు వెళ్ళి అడుగుట అనేది మనం చూస్తా ఉన్నాం.
మహారాజుకి మా జ్ఞాని ప్రణామములు.
మహారాజుకి మా జ్ఞానులు ప్రణాములు.
జ్ఞానులారా, మీకు ఇది మా స్వాగతం. మీ రాక ఒక కారణం ఏమిటి?
తూర్పు దేశం నుండి మేము ఆయన నక్షత్రం చూచి వచ్చితిమి రాజా.
యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు మహారాజా?
ఆయన పూజింపవచ్చితిమి మహారాజా.
యూదుల రాజా నక్షత్రమా? జ్ఞానులైన మీరు దర్శించడమా? నా హృదయం కలవరపడుచున్నదే. ఎవరక్కడ?
చిత్తం మహారాజా.
మన రాజ్యంలో యాజకులను శాస్త్రులను ప్రవేశపెట్టుడి.
ప్రవేశపెట్టి మహారాజా.
బెత్లెహేములో క్రీస్తు పుట్టినవాడు ఉన్నది. రాజా వారికి వ్యాధులు నమస్కారాలు.
యూదుల రాజా వారికి శాస్త్రి నమస్కారాలు.
నమస్కారాలు. యాజకులారా, శాస్త్రులారా, మీ గ్రంథము విప్పి క్రీస్తు ఎక్కడ పుట్టాడో తెలుపుడి.
యెహూదయ బెత్లెహేములో క్రీస్తు పుట్టినవని ఉన్నది మహారాజా.
బెత్లెహేము నీవు యూద ప్రజలలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు అని ఉన్నది మహారాజా.
మీరు వెల్లుడి. జ్ఞానులారా, ఇటు రండి, మీతో రహస్యంగా మాట్లాడాలి. ఆ నక్షత్రం మిమ్మల్ని ఎంతకాలం నడిపించింది?
సుమారు 12 లేదా 13 నెలలు నడిపించింది రాజా.
అర్థమైంది. అంటే ఆ బాలునికి ఇప్పటికీ 2 సంవత్సరాల వయసు ఉండెను. మీరు వెళ్ళి జాగ్రత్తగా విచారించి తెలుసుకుని తిరిగి రండి. నేను పూజించినట్లు నాకు వర్తమానం తెండి.
అలాగే మహారాజా.
అలాగే మహారాజా.
అలాగే మహారాజా.
మంత్రాలకు చింతకాయలు రానమ్మా గాని ఈ రాజ్యానికి మరి ఒక్క రాజు పుట్టడం అసంభవం.
మగుట మిగుట మన మాణిక్యాలతో తలదూకుని ఏ రాజు ఉండగా మరి ఒక్క రాజా పుట్టినవాడు బ్రతకడు. ఎవరక్కడ?
సెలవిండి మహారాజా.
జ్ఞానులు బెత్లెహేమే వెళ్ళేదిగా, ఇంకానూ తిరిగి రాలేదేమి?
రాజా, వారు దేవదూత చేత బోధింపబడిన వారి యొక్క మార్గమున తిరిగి వెళ్ళినట్లు తెలియజేయనున్నది మహారాజా.
ఏమి వేరే మార్గం వెళ్ళిరా? నన్ను అపహసించిరి. ఆ బాలుని సంగతి నేను చూసుకుంటాను. అంటే ఆ బాలునికి ఇప్పటికీ 2 సంవత్సరాలు వయసు ఉండను. మంత్రివర్య,
సెలవీయుండు మహారాజా.
బెత్లెహేముపురంలోని సకల ప్రాంతంలో ఉన్న 2 సంవత్సరాలు వయసు మొదలుకొని తక్కువ ఉన్న మగపిల్లవాళ్ళని హతమార్చండి, వధించండి. ఇది రాజాజ్ఞ అని చెప్పండి.
సరే సరే మహారాజా.
బెత్లెహేముపురములో ఉన్న సకల ప్రాంతాల్లో 2 వయసు గల నమోదైన మగపిల్లలను హతమార్చండి, వధించండి. రాజాజ్ఞాని చెప్పండి సేవక.
అలాగే మహారాజా.
అలాగే మంత్రివర్య.
అలాగే మంత్రివర్య. సేవత చెప్పండి సేవత, చెప్పండి సేవత, చెప్పండి సేవత. బెత్లెహేములో 2 వయసు గల మగపిల్లల్ని చంపేయండి. సరే దేవత, సరే దేవత, అలాగే దేవత.
ఆ విధంగా మరి 2 సంవత్సరాల వయసు గల మగపిల్లల్ని మరి హతమారుస్తా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం. దేవదూతలందరూ కూడా పైకెక్కండి. చివరి ఘట్టం.
పదులు పాక ఇదిగా మనకు వర్తమానం చెప్పిన దూతలు. పదండి లోనికి వెళ్ళి చూద్దాం. బాలయేసు నీకే దండాలు. ఇదిగో నా కానుక గొర్రెపిల్ల, స్వీకరించండి.
అలాగే జ్ఞానులు కూడా బాలయేసును దర్శించడం అనేది మనం చూస్తా ఉన్నాం.
పాక మీద నిల్చుంది, రండి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఆ విధంగా జ్ఞానులు బంగారం, సాంబ్రాణి, బోళం అనేది బాలయేసుకు.
జ్ఞానులు బంగారు సాంబ్రాణి బోళం అర్పించడం అనేది మనం చూస్తా ఉన్నాం.
యేసు, నీవు ప్రవర్తనకు నా కానుక, ఈ సాంబ్రాణి అంగీకరించుము.
యూదుల రాజుగా పుట్టినవాడా, నీకు వందనము. నీకిదే నా కానుక, ఈ బంగారం స్వీకరించుము.
మహారాజా, మీకు ఇది నా ప్రణామములు. ఈ బోళాన్ని అంగీకరించండి.
అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. స్కిట్ వాళ్ళందరూ కూడా పైకి ఎక్కండి, గ్రూప్ ఫోటో. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. పూల పాకాలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించి ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను రో ఓరన్నో యేసన్న. పశువుల పాకాలో మరియమ్మ గర్భాన, పశువుల పాకాలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించి ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను రో ఓరన్నో యేసన్న. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం.